రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. రోడ్డు భద్రత అంటే బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్, కార్లో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్, అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులా ఉన్న సైన్ బోర్డులు ఫాలో అవుతూ జర్నీ చేయడమే రోడ్డు భద్రత. వీడియోలో నేను ఏం చూపించినా కూడా నా ముఖ్య ఉద్దేశం మాత్రం రోడ్డు భద్రత పాటించమని చెప్పడం మాత్రమే. ఇప్పుడైతే మనం విజయవాడ ఎయిర్పోర్ట్ దగ్గర నిర్మించిన ఫ్లైఓవర్ కింద నుంచి కొత్తగా ఒక రోడ్డు అయితే నిర్మించడం జరిగింది. ఆ రోడ్డుని మనమైతే వీడియోలో చూస్తాం. రైట్ లెఫ్ట్లో కూడా మనకి విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే బోర్డులు అయితే ఉన్నాయి. లైట్లతో కొత్తగా ఏర్పాటు చేశారు కాబట్టి మంచి ఆకర్షణగా అయితే కనిపిస్తుంది. ఈ రోడ్డు కొత్త టెర్మినల్కి హైవే నుంచి అనుసంధానం చేస్తా ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే పాత రోడ్డు దగ్గర ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉండేవి. వాటిలన్నిటికీ కూడా ఆస్కారం లేకుండా హైవే మీద ఫ్లైఓవర్ నిర్మించడం, దాని కింద నుంచి ట్రాఫిక్ డైవర్ట్ చేయడం, ఇటువంటి కార్యక్రమం అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనం పాత రోడ్డు 4 లైన్లు ఉంటుంది, కానీ కొత్త రోడ్లు కూడా 4 లైన్లు అయితే ఉంటుంది. కాకపోతే ఈ తార్ రోడ్డు, అది సిమెంట్ రోడ్డు. ఇక్కడ లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటే మనం ఇంటర్నేషనల్ టెర్మినల్, దాన్ని ఇంటర్నేషనల్ టెర్మినల్ అనే కన్నా దానికన్నా మన విజయవాడ బస్ స్టాండ్ 1000 రెట్లు బెటరు. ఇక్కడైతే కొంచెం రోడ్డు వర్క్ అయితే జరుగుతుంది కాబట్టి కొంచెం ఆపోజిట్ రోడ్లోకి అయితే మళ్ళించడం అయితే జరిగింది. ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటంటే ఇది కొత్త టెర్మినల్ అనుసంధానం చేస్తే నిర్మించిన రోడ్డు, కానీ ఇది ఇప్పుడు మళ్ళీ పాత రోడ్లో అయితే కలుస్తుంది. కొత్త రోడ్డు అనేది డైరెక్ట్ కొత్త టెర్మినల్కి అయితే వెళ్తుంది, కానీ ఇప్పుడు మనం అయితే పాత టెర్మినల్లోకి మాత్రమే వెళ్తున్నాం. ఎందుకంటే కొత్త టెర్మినల్ అందుబాటులో రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. ఇక్కడ హైవే మీద ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కొంతవరకు కొత్త రోడ్డు నుంచి పాత రోడ్డుకి కనెక్షన్ అయితే ఇచ్చి ట్రాఫిక్ని అయితే కొత్త రోడ్డు మీదకి అయితే హైవే నుంచి ఎయిర్పోర్ట్లోకి అయితే వదలడం అయితే జరిగింది. దీనివల్ల హైవే మీద కొంచెం ఇబ్బంది అనేది తప్పుతుంది. అది హైవే మీద వెళ్ళే వెహికల్ కావచ్చు, లేదంటే ఎయిర్పోర్ట్కి వచ్చే వెహికల్ కావచ్చు. దాన్ని సెపరేట్గా నేను ఇంకో వీడియో అయితే నేను చేస్తాను. ఎయిర్పోర్ట్ టోల్ దగ్గరికి అయితే వచ్చు. ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది టోల్. వైట్ ప్లేట్కి ఒక రకంగా ఉంటుంది, ఎల్లో ప్లేట్ వెహికల్కి ఒక రకంగా ఉంటుంది టోల్ అయితే. ఇక్కడ బైక్లకు కూడా ఖచ్చితంగా టోల్ అనేది పే చేయాలి. దీని టోల్ అనేది కన్నా పార్కింగ్ ఛార్జ్ అని చెప్పని ఇక్కడ వసూలు చేస్తారు. ఇక్కడైతే మనకి ఫాస్టాగ్ కొంతమంది పనిచేస్తుంది, కొంతమందికి అయితే పనిచేయదు. పని చేయకపోతే టికెట్ అయితే ఇస్తారు. మనం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ టికెట్ స్కాన్ చేసి మళ్ళీ ఎంత టైం ఉన్నాం ఏంటి అని దాన్ని బట్టి మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ అయినా పడిందా లేదంటే అదే ఛార్జ్తో వెళ్ళాలనేది డిసైడ్ అయితే చేస్తారు. ఇప్పుడైతే ఇది ప్రస్తుత జాతీయ టెర్మినల్ అని చెప్పుకోవచ్చు, డొమెస్టిక్ టెర్మినల్ ఇది. మన జాతీయ విమానాలన్నీ కూడా ఇక్కడి నుంచి వెళ్తాయి. ఇంటర్నేషనల్ టెర్మినల్తో కంపేర్ చేసుకుంటే నేషనల్ టెర్మినల్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడైతే ఫ్లైట్ల సంఖ్య అనేది పెరిగింది. అదేవిధంగా ఫ్లైట్ల సైజు కూడా పెరిగింది. ఏంటి అంటే గతంలో చిన్న విమానాలు నడిస్తే 78 మంది కెపాసిటీతో నడిచే విమానాలు నడిస్తే, ఇప్పుడైతే పెద్ద పెద్ద విమానాలు అయితే ప్రజెంట్ గన్నవరం విమానాశ్రయం నుంచి గతంలో తక్కువగా ఉన్నాయి, ఇప్పుడు పెరిగినాయి అన్నమాట వాటి సంఖ్య.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే పార్కింగ్ ప్లేస్, అంటే మన కార్లు ఎయిర్పోర్ట్కి వచ్చిన వాళ్ళ కార్లన్నీ కూడా ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పార్కింగ్ చేసుకోవచ్చు. కార్లు అయితే ఎక్కువ స్పేస్ అయితే ప్రజెంట్ కేటాయించడం జరిగింది. కొత్త టెర్మినల్కి ఇంకా బాగా ఎక్కువ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మనం ఎయిర్పోర్ట్ నుంచి అయితే ఎగ్జిట్ అయితే అవుతున్నాము. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే కొత్త రోడ్ల నుంచి పాత టెర్మినల్కి ఎలా వచ్చామో అదేవిధంగా తిరిగి వెళ్ళేటప్పుడు ఏ రకంగా ఉందనేది మనం చూపించడం నా ఉద్దేశం. ఇప్పుడైతే మనం టోల్ కట్టేసాము. మనం హైవే దగ్గర అయితే ఎలా ఉంటుంది ఏంటనేది మనం ఇప్పుడు వీడియో అయితే చూద్దాం. గతంలో అయితే ఏర్పాటు చేసినవి కొత్తగా ఏర్పాటు చేసినవి కాదు. పక్కన కొంచెం డిజైన్గా కొన్ని ఆకర్షణీయంగా తయారు చేద్దామని ఒక కొన్ని డిజైన్స్ టైప్లో పెట్టారు ఐరన్తో. ఈ ఫ్లెక్సీ అయితే ఎప్పుడు ఉంటుంది. ఇది చెప్పాలంటే ఈ ఫ్లెక్సీ ప్లేస్ అనేది మాత్రం చాలా మంచి ప్లేస్ అని చెప్పొచ్చు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకునే వాళ్ళకి, ఎందుకంటే కరెక్ట్గా టర్నింగ్లో ఉంటుంది అది. ఇక్కడ మనం ఇదంతా కూడా ప్రయాణం చేసింది పాత రోడ్లో ప్రయాణం చేసి మళ్ళీ ఇప్పుడు కొత్త రోడ్డుకి అయితే వచ్చాము. ఇక్కడైతే మాత్రం ఇది మొక్కలు ఇవన్నీ కూడా ఇంకా పెంచలేదు కాబట్టి కొంచెం ఓపెన్గా ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ ఈ రోడ్డు ఓపెన్ అవడం వల్ల నా ఉద్దేశం ఏంటంటే పోలీసు వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా మంచిదని చెప్పొచ్చు. కారణం ఏంటంటే వాళ్ళకి ట్రాఫిక్ మళ్ళించి కాడ కావచ్చు. అదేవిధంగా గతంలో పాత రోడ్డు ఉన్నప్పుడు వాళ్ళ పాపం ఎండలో నుంచునే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు హాయిగా ఫ్లైఓవర్ కింద అయితే నుంచోడానికి అయితే అవకాశం ఏర్పడుతుంది వాళ్ళకి. అది ఎండ వచ్చినా వాన వచ్చినా కూడా ఒక చక్కని నీడ ట్రాఫిక్ పోలీసులకి అయితే ఇక్కడైతే ఏర్పడిందని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఇవి ఎండ వచ్చినా వాన వచ్చినా ఎవరన్నా VIP వస్తున్నారంటే అక్కడ ఉండాల్సిన పరిస్థితి, వాళ్ళకైతే ఒక చక్కని షెల్టర్ లాంటిది అయితే ఈ ఫ్లైఓవర్ ద్వారా అయితే దొరికిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా నేను ఏ వీడియో చేసినా సరే రోడ్డు భద్రత పాటిద్దాం. అంటే రోడ్డుకి ఇరువైపులా ఉన్న సైన్ బోర్డ్స్, రైట్ వెళ్ళండి, లెఫ్ట్ వెళ్ళండి, ఆగండి, వెళ్ళండి అని రకరకాల సైన్ బోర్డ్స్ ఉంటాయి. వాటిని ఫాలో అవుతే అదేవిధంగా సీట్ బెల్ట్, బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్ పెట్టుకుని ప్రయాణం చేయాలని చెప్పాలనేది నా ఉద్దేశం. కొంతమంది అయితే వీడియోలో కామెంట్ చేస్తున్నారు, అసలు ఏం పెట్టావు, దేనికి పెట్టావు, అది ఇది అని చెప్పని. నేను ఏం పెట్టినా, ఎలా పెట్టినా, దేనికి పెట్టినా కానీ నేను చెప్పేది ఒకే ఒక మాట, రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. ఇప్పుడైతే ఈ వీడియో ఎండ్ అవుతుంది. మరొక ఫుల్ వీడియోని త్వరలో అయితే మళ్ళీ ఆ ఫ్లైఓవర్ ఏంటి, పరిస్థితి ఏంటి అనేది దాని గురించి మళ్ళీ సెపరేట్గా ఇంకో వీడియో చేస్తాం.